నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్కు మనం చూసుకుంటే 5 స్టార్ రేటింగ్ అయితే రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్ ఎయిర్వేస్కు ఎయిర్లైన్ ప్యాసింజర్ ఎక్స్పీరియన్స్ అసోసియేషన్ ప్రతిష్టాత్మకమైన 2026 ఫైవ్ స్టార్ ఎయిర్లైన్ రేటింగ్ను ప్రదానం చేసింది. దాని అత్యుత్తమ ఆన్బోర్డు ప్రయాణికుల సేవలను గుర్తించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రయాణికుల నుంచి వచ్చిన సమీక్షల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకుని ఈ రేటింగ్ అయితే ఇవ్వడం జరిగిందని చెప్పేసి, అలాగే ఒక ప్రకటనలో Kuwait Airways board chairman Abdul Mehn Al ఫెగాన్ గారు ఈ విజయానికి ఎయిర్లైన్ సిబ్బంది అవిశ్రాంత కృషి మరియు అంకిత భావంతో పాటు ప్రయాణికులకు నిరంతరం అందించే అధిక నాణ్యత సేవలు మరియు సౌకర్యాలు కారణమని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఈ రేటింగ్ సిబ్బంది కృషి మరియు అంకిత భావం, అద్భుతమైన సేవలు మరియు ప్రయాణికులకు మేము అందించే సేవల ఫలితంగా వచ్చిందని చెప్పేసి, ప్రయాణికుల అనుభవాన్ని మెరుగుపరచడంలో కువైట్ ఎయిర్వేస్ తన యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి, అలాగే ప్రపంచవ్యాప్తంగా 600 విమానయాన సంస్థలు నిర్వహిస్తూ ఉన్న 10 లక్షల మందికి పైగా విమాన ప్రయాణికుల నుంచి మేము సర్వే చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఫైవ్ స్టార్ ఎయిర్లైన్ రేటింగ్ నిర్ణయించబడిందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ ఎయిర్వేస్ 109 ప్రపంచ విమానయాన సంస్థలలో ప్రపంచవ్యాప్తంగా 20వ స్థానంలో ఉంటే, మిడిల్ ఈస్ట్లో ఐదవ స్థానంలో నిలిచిందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ ఎయిర్వేస్లో ప్రయాణిస్తూ ఉన్న మన భారతీయులు అలాగే ఇతర ప్రయాణికులకు ఇది గుడ్ News అని చెప్పుకోవచ్చు. కువైట్ ఎయిర్వేస్ సేవలు అత్యుత్తమంగా ఉన్నాయని చెప్పేసి ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చింది. మరి మీరు కువైట్ ఎయిర్వేస్లో ప్రయాణిస్తూ ఉంటే మీరు కువైట్ ఎయిర్వేస్కు ఎంత రేటింగ్ ఇస్తారని చెప్పేసి, 5కు ఎంత రేటింగ్ ఇస్తారని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.